బొగ్గు ఉత్పత్తి కన్నా కార్మికుల ప్రాణాలు విలువైనవని, రక్షణ లేని ఉత్పత్తి అవసరం లేదని సింగరేణి CMD బలరాం స్పష్టం చేశారు. రక్షణపై నిబంధనలను పాటిస్తూ అందరూ కలిసి సురక్షిత సింగరేణిని ఆవిష్కరించే లక్ష్యంతో పనిచేయాలని పిలుపునిచ్చారు. సింగరేణి సంస్థ అన్ని రంగాల్లో అత్యుత్తమ కంపెనీగా నిలిచినప్పటికీ ప్రమాదాల నివారణలో మాత్రం కొంత వెనుకబడిందన్నారు. ప్రతి పనికి కొన్ని ప్రమాణాలు నిర్దేశించబడ్డాయని, వాటిని సరిగా పట్టించుకోకపోవడం వల్ల ప్రమాదాలు పెరుగుతున్నాయన్నారు. కార్మికుల రక్షణకు ఖర్చుకేమాత్రం వెనకాడకుండా సౌకర్యాలు సమకూరుస్తామన్నారు. ఆసుపత్రుల్లో అవసరమైన ప్రత్యేక వైద్య నిపుణులను నియమిస్తున్నామని, రామగుండం ఏరియా ఆసుపత్రిని సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిగా రూపుదిద్దుతున్నామన్నారు. ఉద్యోగుల కొరతను తీర్చేందుకు 1800 పోస్టులకు ఇప్పటికే నియామక ప్రక్రియ చేపట్టామని, 2 నెలల్లో ఇది పూర్తవుతుందన్నారు. తద్వారా గనుల్లో సూపర్వైజర్ల కొరత ఉండబోదని స్పష్టం చేశారు. గనిలో జరిగే ప్రమాదాల కంటే రోడ్డు ప్రమాదాల్లో యువ కార్మికులు మృతి చెందుతున్నారన్న ఆయన రక్షణపై అవగాహనకు ప్రత్యేక శిక్షణ ఇప్పించనున్నట్లు తెలిపారు.